Hi hello Brahmani CH YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను మీ బ్రాహ్మణి. చైనీస్ నూడిల్స్ ఇండియా నూడిల్స్కి తేడా ఏమనుకుంటున్నారా? చైనా సాల్ట్, ఫుడ్ కలర్, మసాలాలు, పొడులు ఇలాంటివి ఏవీ లేకుండా మన స్టైల్లో నూడిల్స్ చేసేద్దాము. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? మనకు మార్కెట్లో దొరికే నూడిల్స్ ప్యాకెట్ని తీసుకొచ్చుకోవాలి. ఒక కడాయి తీసుకొని నూడిల్స్ మునిగే వరకు నీరు పోసుకొని ఉడికించుకోవాలి. ఉడికిన నూడిల్స్ని జాలి గిన్నెలో తీసుకొని చల్లటి నీళ్లు పైనుండి పోసి పక్కన పెట్టుకోవాలి.
ఉడికించిన నూడిల్స్ని ఒక జాలి బాస్కెట్లోకి తీసుకోవాలి. జాలి గిన్నెలోకి దానిపైనుంచి మనము చల్లటి నీళ్ళు అనేది వేయాలి. చల్ల నీళ్ళు అనేది ఎందుకు వేస్తామని అంటే మనము నూడిల్స్ అనేది నీళ్ళు వడగట్టి పెడితే ముద్ద ముద్దగా అవుతుంది. అందుకని మనం పైనుండి చల్ల నీళ్ళని వేసుకోవాలి. అప్పుడు పొడి పొడిగా వస్తుంది అన్నమాట. ఒక కడాయి తీసుకొని 3 టేబుల్ స్పూన్ అనేది ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు మనము వేయించుకోవాలి. ఒక పెద్ద క్యాప్సికమ్ అనేది తీసుకోవాలి. వాటిని కూడా మనము పొడవుగా తరుక్కోవాలి. ఈ క్యాప్సికమ్ ముక్కల్ని వేడివేడిగా ఉన్న ఆయిల్లో వేసి ఆనియన్స్తో పాటు మిర్చితో పాటు మనము క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియను మిర్చి బాగా వేగిన తర్వాత మనము పసుపు వేసుకోవాలి. ఆనియను, మిర్చి, క్యాప్సికము, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ ఫ్రై అయిన తర్వాత దాని తర్వాత మనము రుచికి సరిపడా ఉప్పు కూడా మనము వేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న నూడిల్స్ మనం ఒక జాలి గిన్నెలో తీసుకున్నాం కదా, అవి బాగా పొడి పొడిగా చేసుకోవాలి. మనము ముందుగానే ఒక టమాటా అనేది పొడవుగా కట్ చేసి వేసుకున్నాము. ఈ టమాటా కూడా మంచిగా వేగిన తర్వాత నూడిల్స్ వేసుకుంటాము. నూడిల్స్ వేసుకున్న తర్వాత మనకు మన పప్పుల పొడి అయితే నేను చేసి పెట్టుకున్నాను. నీళ్ళు కూడా వేసి బాగా కలుపుతున్నాను అనమాట. పప్పుల పొడి ఏమనంటే మన టేస్ట్ అనేది రావడం కోసం అనేది పప్పుల పొడి వేస్తాను. వేసుకుంటే చాలా బాగుంటుంది, వేసుకోకపోయినా కూడా బాగుంటుంది. కాకుండా మనం బొరుగులు తింటాం కదా ఇక్కడ మన వైపు, కాబట్టి మనం బొరుగులు తింటున్న ఫీలింగ్ అనేది వస్తుంది. పప్పుల పొడి అనేది వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకవేళ మనకి పప్పుల పొడి వద్దు అని అంటే మ్యాగీ మసాలా అయినా వేసుకోవచ్చు, లేదంటే నూడిల్స్ మసాలా అయినా వేసుకోవచ్చు. అవి ఆరోగ్యానికి హానికరం అనుకున్నాను కాబట్టి నేను పప్పుల పొడి అనేది వేసుకుంటాను. నాకు టేస్ట్ కూడా అలానే వస్తుంది.
దాని తర్వాత కడాయిలోకి వేసి నూడిల్స్ కూడా బాగా వేడి అయ్యేంత వరకు, ఈ మసాలా అంతా కలిసే వరకు బాగా కలపాలి. ఇలా ఒక 5 నిమిషాలు కలుపుకున్న తర్వాత మనము కడాయి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మనం పక్కన పెడితే నూడిల్స్ కూడా మనకు బాగా వేడి వేడిగా అవుతాయి అన్నమాట. అలా వేడి అయిన నూడిల్స్ని మనం ఒక లెమన్ అనేది మనం పైనుండి వేసుకుంటే బాగుంటుంది, లెమన్ పిండుకుంటే బాగుంటుంది అనమాట. లెమన్ ఇష్టం లేని వాళ్ళు మామూలుగా తినవచ్చు. దీన్ని మా ఇంట్లో అయితే మేము టమోటా కెచప్తో అనేది తింటాము.